Aswaraopeta నియోజకవర్గాన్ని తెలంగాణలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమన్నారు ఎమ్మెల్యే జారే నారాయణ. అశ్వారావుపేటలో 27 కోట్ల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు జారే నారాయణ శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. త్వరలో తన సంవత్సర ప్రగతి నివేదికను వెల్లడిస్తామన్నారు ఎమ్మెల్యే జారే నారాయణ.
ఈరోజు పనుల జాతర అనే కార్యక్రమాన్ని ఈరోజు నేను శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది. నేను పలు గ్రామాల్లో హలో శుభోదయం కార్యక్రమం చేసినప్పుడు పలు గ్రామాల్లో నాకు ఇచ్చినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నేను ఒక క్రోడీకరించి మరి వాటికి అభివృద్ధికి నాందే విధంగా ఈరోజు నేను కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.